అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు ఫిబ్రవరి 1 కదండి, నెలలో మొదటి రోజు అన్నమాట. ఇక ఈ నెల మొత్తం మీ చేతిలో డబ్బు మెదులుతూ ఉండాలి అనుకుంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ 4 మాటల్ని మీరు మనస్ఫూర్తిగా చెప్పుకొని చూడండి. ఖచ్చితంగా నేను చెప్పగలనండి, ఈ నెల మొత్తం చేతిలో డబ్బు అయితే మిగులుతూ ఉంటుంది. నార్మల్గా చాలామందికి ఫస్ట్ తారీఖు అంటే ఈరోజు చాలామందికి శాలరీ అనేది పడిపోతూ ఉంటుంది. అయినా సరే అది కొద్ది రోజుల్లోనే, అంటే ఒక 5 రోజులకే 10 రోజులకే శాలరీ మొత్తం ఖాళీ అయిపోతుంది అనమాట. అది ఎలా ఎందుకు అవుతుంది అనేది అసలు చెప్పలేరు. నెల మొత్తం ఏం చేయాలి, నెల అంతా గడవాలంటే ఖచ్చితంగా డబ్బులు ఉండాలి. పొద్దున లెగిసి పాల ప్యాకెట్ నుంచి సాయంత్రం పడుకునేంత వరకు మనకి ప్రతి రూపాయి కూడా ఖర్చు పెడుతూనే ఉండాలన్నమాట. అందరికీ కూడా టీ అలవాటు ఉంటుంది, పాలు కొనాలి, ఇలా ఏదో ఒక అలవాటు వల్ల లేదంటే ఏదో ఒక అవసరాల వల్ల డబ్బు అనేది మనం ఖర్చు పెడుతూనే ఉండాలన్నమాట. కాబట్టి మన చేతిలో ఎప్పుడు డబ్బు మెదులుతూ ఉండాలి, డబ్బు అనవసరంగా ఖర్చు అవ్వకూడదు అని అనుకుంటున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పే ఈ మాటని మీరు ఒక 3 రోజులు కానీ 5 రోజులు కానీ వరుసగా చెప్పుకున్నట్లయితే నెల మొత్తం మీ చేతిలో డబ్బు అనేది మెదులుతూ ఉంటుంది. అలానే మీకు ఎవరన్నా డబ్బు ఇవ్వాలి అనుకున్నా, మీకు ఎక్కడి నుంచైనా డబ్బు రావాలి అనుకున్నా సరే ఖచ్చితంగా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. మీరు నమ్మకంతో నమ్మి ఈ మాటలు చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా కొన్ని రోజుల్లోనే మీ దగ్గరికి డబ్బు అనేది వెతుక్కుంటూ వస్తుంది. ముందుగా మనం ఆ మాట ఏంటో ఇప్పుడు చూద్దామండి. ఆ మాట ఏంటి అంటే, together February abundance now, together February abundance now, together February abundance now, together February abundance now, together February abundance now. చూసారు కదండి, అది ఈ మాట. ఈ 4 మాటల్ని మీరు ఒక 5 రోజులు వరుసగా చెప్పుకోండి, చాలా బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మరి ఏ టైంలో చెప్పుకోవాలి అంటే, పొద్దున లేవగానే బ్రహ్మముహూర్తంలో ఒకవేళ లేచే అలవాటు ఉంటే ఆ టైంలో కానీ, లేదంటే రాత్రి పడుకునేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే చెప్పుకోండి. లేదా హోరా సమయాలు ఉన్నాయి కదండి, అలాంటి సమయంలో అయినా సరే మీరు చెప్పుకోవచ్చు. ఇవి చాలా శక్తివంతమైన స్విచ్ బోర్డ్ అండి. మనకు మంత్రాలే కాదు, స్విచ్ బోర్డ్స్ కూడా చాలా మంచిగా యూజ్ అవుతాయి, చాలా మంచిగా హెల్ప్ అవుతాయి కూడాను. ఎలా అయితే మనకి మంత్రాలు మంచిగా రిజల్ట్ని ఇస్తాయో అలానే ఈ స్విచ్ బోర్డ్స్, ఏంజల్ నెంబర్స్ కూడా మన జీవితాన్ని మంచిగా అయితే మారుస్తాయి. ఈ స్విచ్ బోర్డ్ని మీరు ఈరోజు పొద్దున చెప్పుకున్నారనుకోండి, ఒక 4 రోజులు కూడా వరుసగా పొద్దునే చెప్పుకోండి, లేదా సాయంత్రం చెప్పుకున్నారా సాయంత్రం చెప్పుకోండి. నమ్మకంతో నమ్మికి చెప్పుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. కాకపోతే దీనికి ఎలాంటి నియమాలు లేవు. నాన్ వెజ్ తిని చెప్పుకోవచ్చు, పీరియడ్ సమయంలో ఉన్నా సరే మనం చెప్పుకోవచ్చు అన్నమాట. మనం పాటించాల్సిన నియమం ఏంటి అంటే నమ్మకం. ఈ నమ్మకం ఒక్కటుంటే సరిపోతుందండి. మీరు చెప్పుకునే ముందు Varahi అమ్మవారి ఫోటో కానీ, లేదా మీ ఇష్టదైవం, మీ కులదైవం ఎవరైనా సరే వాళ్ళని మనస్ఫూర్తిగా ఒక్కసారి మనసులో తలుచుకొని ఈ ఒక్క మాటని టుగెదర్ ఫిబ్రవరి అబుండెన్స్ now అన్న ఈ మాటని 5 సార్లు కానీ 9 సార్లు కానీ, లేదంటే ఒక 2 నిమిషాల టైమర్ అనేది ఆన్ చేసుకొని చెప్పుకోవడము, ఇలా ఏదో ఒకటైతే చేయండి. ఖచ్చితంగా బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక ఇలా చెప్పుకున్న తర్వాత మీరు పాజిటివ్గా ఒక మాట అనేది చెప్పుకోవాలన్నమాట. ఈ ఫిబ్రవరి నెలంతా నా చేతిలో డబ్బు ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అన్న ఈ మాటని కూడా మీరు తలుచుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఎప్పుడైతే మనం పాజిటివ్గా చెప్పుకోవడానికి ప్రయత్నిస్తామో ఆ క్షణం నుంచి ఆ యూనివర్స్ కూడా మనకు చాలా మంచిగా హెల్ప్ చేస్తారు. మనం కోరినంత ధనం కూడా మనకి అందేలా చేస్తారనమాట. కాబట్టి ఎప్పుడూ కూడా నెగిటివ్ థింకింగ్ చేయకుండా పాజిటివ్గా ఈ నెల మొత్తం నా చేతిలో డబ్బు ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది కానీ, లేదా ఈ నెల మొత్తం నా దగ్గర అసలు డబ్బు ఖర్చు అవ్వలేదు, నాకు సంతోషం ఉంది, ఏదైనా సరే పాజిటివ్గా అనుకోవాలన్నమాట. ఎప్పుడైతే మనం పాజిటివ్గా అనుకోవడం మొదలు పెడతామో ఆ క్షణం నుంచి మన జీవితంలో చిన్న చిన్నగా మార్పులు అంటూ మొదలవుతూ ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం చేయకుండా ఎప్పుడూ కూడా నెగిటివ్ థింకింగ్ పెట్టుకోకుండా పాజిటివ్గా ఆలోచించండి. ఖచ్చితంగా మీ జీవితంలో కూడా అన్నీ మంచి ఫలితాలే ఉంటాయి. ఈ నెల మొత్తం మీ చేతిలో డబ్బు మెదులుతూ ఉండాలి, మీకు అప్పులన్నీ తీరిపోవాలి, నెలంతా మీకు నెల అయిపోయాక కూడా డబ్బులు మిగలాలి అంటే ఈ ఒక్క మాటని చెప్పుకోండి, ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.